హలో అండి, నా పేరు డాక్టర్ మానస మైనేపల్లి. నేను ఎండోక్రినాలజిస్ట్ ఫ్రమ్ hyderabad. సో ఈరోజు మనం గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి అన్నది తెలుసుకుందాం. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే మన ఒంట్లో షుగర్ అన్నది ఎంత త్వరగా పెరుగుతోందో దాన్ని కొల కొలిచేయడానికి మనం గ్లైసిమిక్ ఇండెక్స్ వాడతాం. గ్లైసిమిక్ ఇండెక్స్ ప్రకారంగా మనం తినే పళ్ళన్నీ కూడా మూడు విభాగాల్లో విభజించవచ్చు. ఒకటి హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఎక్కువగా ఉండడం, ఒకటి మోడరేట్ అంటే మధ్యన ఉండడం, ఇంకోటి లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే తక్కువగా ఉండడం. సో షుగర్ ఉన్న ప్రతి వాళ్ళు కూడా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న పళ్ళని తీసుకుంటే మనకి షుగర్ కూడా నియంత్రణలో ఉంటుంది. అవేంటంటే యాపిల్స్ కానీ, లేదంటే సిట్రస్ ఫ్రూట్స్ అంటే ఆరెంజెస్ విభాగంలో ఉండే ఫ్రూట్స్ కానీ, దాంతోపాటు అన్ని all kinds of berries, berries అంటే స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు పియర్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకనంటే వీటిలో ఈ షుగర్తో పాటు ఫైబర్ అన్నది కూడా ఎక్కువగా ఉంటుంది. మనం హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఎక్కువగా ఉన్న విభాగంలో వెళ్తే కనుక షుగర్ ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఇవన్నీ అవాయిడ్ చేస్తే బెటర్. అవేంటంటే మన అరటిపళ్ళు, మామిడి పళ్ళు, దాంతోపాటు సీతాఫలాలు, సపోటాలు and water melon. Water melon అనేది కూడా కొంచెం షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ఏ రకమైన పళ్ళని తీసుకున్నా కూడా అది మితంగా తీసుకోవాలి. దాంట్లో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్ అన్నది మనం ఎంచుకోవాలి. దాంతోపాటు ప్రోటీన్ గనక తీసుకుంటే షుగర్ అన్నది అంత ఎక్కువ త్వరగా పెరిగే అవకాశం ఉండదు. Thank you.